హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చిన, నీళ్ళు అయితే ఇచ్చేకి వచ్చినాను అనమాట. పొద్దున్నే చాలా ఎండ అయితే కాస్తుంది. వాళ్ళైతే ఇంకా బూ తిన్నారు. పొద్దున్నే 9-10 గంటలు అవుతుంది. ఇంకా మేత పిల్లలకైతే మేత వేయాల. ఈరోజు అయితే అవిశాకు లేదు, యాపాకు అయితే వేసినాము. ఇంకా పిల్లలైతే ఇంకా మధ్యాహ్నం నీళ్ళు తాపాల దాంట్లోకైతే, అందుకనేసి వీళ్ళు పొద్దుగాలనే ఇంకా గొర్రెలు లేపేసినారు. మధ్యాహ్నంకంతా వచ్చి గొర్రె పిల్లలకు కూడా నీళ్ళు పెట్టాలా. రప్పమంతా నూకేసి వచ్చిన ఇప్పుడైతే నేను. ఇంకా గొర్రెలకైతే పోతున్నారు. ఇంకా ఈరోజు అయితే కొయ్యి చిక్కింది మనకైతే. కొయ్యలో అయితే ఇంకా మధ్యాహ్నం దాకా గడుపుతామన్నమాట. ఇంకా తర్వాత వేరే చోటుకైతే వెళ్ళాలి కదా, అందుకనేసి ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. చూడండి, వేరే వాళ్ళది కొయ్యి అయితే చిక్కింది. ఇదైతే ఇంకా టమోటా మిరప దీంట్లో ఉన్నిందనమాట. టమోటా అయితే అంతా ఎండిపోయింది. ఇప్పుడైతే చాలా రేట్లు వచ్చినాయి. టమోటా ఉన్నప్పుడు అయితే రేట్లు తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇంకా గొర్రెలు అయితే మేస్తున్నాయి. ఈ కొయ్యకైతే ఇంకా 5,000 డబ్బులు కానీ ఇచ్చినాం అనమాట. ఇప్పుడు ఎండాకాలం అయితే ఇప్పుడు మనకి ఏది మేత లేదు కాబట్టి ఇంకా కొయ్య కూడా కొనుక్కోవాల్సి వచ్చింది ఇప్పుడైతే. అప్పుడైతే మందే చెనక్కొయ్య లేకపోతే అగిసి కొయ్య యాదో ఒకటి ఉండింది. ఇప్పుడైతే ఇంకేంటివి లేవు ఎండాకాలం కాబట్టి. చాలా విసుగైతే వచ్చేసింది. గొర్రెలేకైతే ఇద్దరు పోయేవాళ్ళు, ఇప్పుడైతే నలుగురు పోవాల్సి వస్తుంది అనమాట రోజు అయితే. ఇంకా ట్యాంకులకైతే నీళ్ళు ఇడుతున్నాం కాబట్టి ఇంకా ట్యాంకీ చుట్టూ కొయ్యల్లో కొనుక్కొని అక్కడ ఇక్కడ మేపుతున్నాము. ఇంకా పిల్లలకైతే దాంట్లోకైతే కొంచెం శనగ కొంచెం అగిశాకు, కొంచెం వేపాకు కొడుతున్నాము. పొద్దున్నే కూడా ఇంక అసలు చాలా టైం అవుతుంది లేపేకి కూడా. ఇంకా చాలా పిల్లలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే ఒక 40 పిల్లలు ఉన్నాయి. 40 పిల్లల కంటే ఇంకా పొద్దున్నే లేచిన నుంచి ఇంట్లో వాళ్ళందరికీ అదే పనే ఉంటుంది అనమాట. పిల్లలకైతే మేత కోసేది, దాని రప్పు నూకేది, ఇంకా పైన వేపాకు కొట్టాలంటే ఇంకా చేతులతో అయితే కాదు కదా, కొడవలి తీసుకొని ఇంకా పైకి ఎక్కి కొట్టాలన్నమాట. అందుకనేసి చాలా టైం పడుతుంది గొర్రెలు లేపేకి కూడా. ఈరోజు కూడా 10:30 అయింది గొర్రెలు లేపేకి. ఒక్కో రోజు అయితే ఇంకా 11 కూడా అవుతుంది. ఇంకా దీంట్లోకైతే సరిగ్గా కొన్ని కొన్ని గొర్రెలకైతే ఎందుకో కళ్ళలో కూడా తెలుపు వచ్చింది, కళ్ళు తెలుపు వచ్చింది అనమాట కన్ను కూడా. దాంట్లోకైతే ఇంకా పసుపు పొడి ఉప్పురాయి కలిపేసి పెడతాం దాంట్లోకి. రాత్రి అయితే మందులోకి వచ్చినప్పుడు అయితే అట్లా పెడతాము. మళ్ళీ పొద్దున్నేకైతే కన్ను అయితే బాగా వస్తుంది అనమాట గొర్రెలకు కూడా. అందుకనేసి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.